అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ 6. నువ్వసలు మీ అమ్మకే పుట్టావా అన్న మాట పూర్తి కాకముందే ఆమె బుగ్గలు అతని చేతిలో చిక్కాయి. అతడి కళ్ళు రక్తవర్ణం దాల్చాయి. ఏంటే మళ్ళను చంపుతా ముక్కలు ముక్కలుగా చేసి. నా తల్లిని అనడానికి ఎవత్తివే నువ్వు? నీకు ఏం అర్హత ఉంది అంటూ ఆమె బుగ్గలు నొక్కుతుంటే కళ్ళల్లో నీళ్లు తిరిగి అతని చేతి మీద పడుతున్నాయి. నీ బ్రతుకు నాతో ఇలాగే ఉంటుంది, అలవాటు చేసుకో. నేనిస్తున్న నొప్పిని బాధను నన్ను దాటి వెళ్ళాలని చూసావో నా రాక్షసత్వం ఎలా ఉంటుందో రుచి చూపిస్తా. స్టార్ట్ చేస్తే మాత్రం బ్రతకాలంటే కూడా వణికిపోతావు. మూసుకొని నన్ను ఫాలో అవ్వు, లేదంటే చూపిస్తా నేనంటే ఏంటో అని బేస్ వాయిస్తో చెప్పి అక్కడి నుండి లోపలికెళ్లారు. ఇక అక్కడ ఒక పూజారితో మాట్లాడి గంగలో స్నానం చేసి కార్లో ఉన్న ఒక క్లాత్ కట్టిన కుండాని తీసుకొచ్చి జ్వాల చేతిలో పెట్టాడు. ఒక్కసారిగా నిలుక్కుపోయింది. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరాయి. తల తిప్పి అతన్ని చూసింది. అతని ఫేస్ గంభీరంగా ఉంది. ఇక వాటిని తుడుచుకొని విజయేంద్రవర్మ గారి ఎముకలు తీసుకొని అక్కడి నుండి పంతులు గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంది. ఇక అతను మంత్రాలు చదివి గంగలో కలపమని చెప్పాడు. కలపడానికి వెళ్ళింది జ్వాల. చూస్తున్నాడు అతను రెప్ప కొట్టకుండా. ఇక కాశీ విశ్వనాథునికి నమస్కారం చేసి గంగలో ఎముకలను కలిపేసింది. తండ్రి ఆత్మకి శాంతి కలగాలని మొక్కుకొని గంగలో స్నానం చేసి అక్కడి నుండి అద్వైత్ దగ్గరికి వచ్చింది జ్వాల. ఆమె బట్టలు పూర్తిగా తడిచిపోవడంతో అతని చేతిలో ఉన్న కవర్ ఆమె చేతిలో పెట్టాడు. ఇక పక్కన రూమ్స్ ఉండడంతో అక్కడికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చింది. ఇక ఆ కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకోవడానికి వెళ్ళారు. అతన్ని విచిత్రంగా చూస్తుంది జ్వాల. ఆమె చూపులని పట్టించుకోకుండా VIP దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. ఇక అక్కడ కూడా చాలా రద్దీగా ఉండడంతో వెయిట్ చేస్తున్నారు. క్యూలో నిలబడ్డ ప్రజ్జుని కావాలని తాకుతూ ఉన్నాడు ఒకడు. ఆమెకు చిరాకొస్తుంది. ఇక్కడ అద్వైత్ పిడికిలి బిగిసింది. ఇక ఏమనట్లేదు కదా అని ఆమె నడుంపై చెయ్యి వేయాలని చూస్తుండగా పంచివ్వడానికి చెయ్యి పైకెత్తగానే జ్వాల వాడి కడుపులో గట్టిగా ఒక పంచ్ ఇచ్చింది. ఇక దెబ్బకు కడుపు పట్టుకొని అక్కడే కుప్పకూలిపోయాడు. అద్వైత్ ఫేస్లో లైట్గా స్మైల్ అలా వచ్చి వెళ్ళిపోయింది. ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చారు. అక్కడి నుండి హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి ఇక VIP room తీసుకొని అందులో స్టే చేశారు. జ్వాలని అక్కడ వదిలి బయటకెళ్ళాడు అద్వైత్. ఈయన ఎక్కడికి వెళ్ళారు? ఒక ఆడపిల్లని ఒంటరిగా వదిలి వెళ్ళకూడదని తెలీదా ఈ మానవునికి అని గునుక్కుంటూ బెడ్ మీద వాలింది. అయినా డాడ్ ఎముకలు గంగలో కలపాలి అన్న విషయం నేను మర్చిపోయాను. ఈ రౌడీకి ఎలా గుర్తుంది? అయినా ఇదంతా వాడి మీద సింపతి సంపాదించడం కోసం చేస్తున్నాడా?
నేను ఎంక్వైరీ చేయకుండా ఉండాలని నన్ను వాడి వలలో వేసుకోవడానికి ఇదంతా ప్లాన్ చేస్తున్నాడా? అమ్మో, ఏదైతేనేం వీడిని మాత్రం అస్సలు నమ్మకూడదు. Very dangerous person. నాగుపాము ఎంత విషం ఉంటుందో వీడిలో కూడా నిలువెల్లా విషమే ఉంటుంది. అంతా మంచివాడే అయితే డాడ్ని ఎందుకు చంపుతాడు అని బుర్ర పేలిపోయేలా ఆలోచిస్తూ ఉంది. చించింది చాలు కానీ దా పడుకుందాం అన్నాడు. ఒక్కసారిగా బేస్ వాయిస్ వినిపించగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమెనే చూస్తున్న అద్వైత్ నంద కనిపించాడు. ఇక పడుకున్నదల్లా గబుక్కున లేచి కూర్చుంది. ఏంటి పడుకోకుండా ఐన్స్టీన్ లెవెల్లో ఆలోచిస్తున్నావు? హా, వీడు నా తండ్రిని చంపి అతని ఎముకలని గంగలో కలిపేయడానికి తీసుకొచ్చాడేంటా అనా? ఎక్కువ థింక్ చేయకు. ఎముకలని నా దగ్గర పెట్టుకుంటే మళ్ళీ నన్ను మీ నాన్నగారు దయ్యమై ఎక్కడ పడతారో అని నిన్ను ఇంత దూరం తీసుకొచ్చాను. ఏయ్, మా డాడీ దయ్యం అవడమేంటి? ఆయనకు అన్యాయం చేసిన వాళ్ళని కూడా క్షమిస్తారే కానీ ఎలాంటి అన్యం పుణ్యం తెలియని వాళ్ళని రాక్షసంగా చంపేయరు అంది పొగరుగా. నేను రాక్షసుణ్ణి అని ఇంత లేటుగా తెలిసిందా నీకు? నువ్వు రాక్షసుడివి కాదు, రావణాసురుడివి, ఓ పెద్ద సైతాన్వి, నరకాసురునివి. ఈ భూలోకంలో ఎంతమంది రాక్షసులున్నారో అన్నీ నువ్వే అనింది కచ్చగా. అయినా కానీ అతని ఫేస్లో ఎలాంటి మార్పు లేకుండా, ఎస్, నువ్వు ఎలా అనుకుంటున్నావో నేను అలాగే. ఓకే, ఎక్కువ చించకు, బుర్ర బాయిల్ అవుతుంది, తర్వాత నీకే నష్టం. నీ అంచనాలకు నేను దొరకను కానీ మూసుకొని తొంగు, ఇప్పుడే వస్తాను అంటూ వెళ్తుంటే, ఏంటి ఎక్కడికొస్తావు? ఇది నా రూమ్, నా రూమ్లో నేను ఒక్కదాన్నే పడుకోవాలి. అచ్చా, అయితే మరి మనీ పే చెయ్యి, నీ రూమ్ నీకు ఇచ్చేస్తాను అన్నాడు. బిక్కమొహం వేసి చూస్తూ ఉంది జ్వాల. దగ్గరికి వచ్చి ఆమె కూర్చున్న బెడ్పై కాలు పెట్టి ఆమె ఫేస్ దగ్గరగా అతడి ఫేస్ పెట్టి, ఏంటి ఫేస్ ఎలా పెట్టావు, పే చెయ్యి అన్నాడు హార్డ్ టోన్తో. ఆమె మెడలో ఉన్న గోల్డ్ చైన్ తీసి అతని చేతిలో పెట్టింది పౌరుషంగా. సైకోయిస్ట్ స్మైల్ చేసి, ఇక ప్రశాంతంగా పడుకో, వస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. డాడ్ కొనిచ్చిన చైన్ ఆయన గుర్తుగా ఉంటుందని జాగ్రత్తగా కాపాడుకుంది. కానీ పర్లేదులే, డాడ్ కోసమే ఖర్చు చేశాను అనుకుంటాను అని సంతృప్తిపడి ఇక నిద్రాదేవి మెల్లగా ఆవహిస్తుంటే నిద్రలోకి జారుకుంది. సమ్ టైమ్ బిఫోర్ నందాబాయ్ మన హయాంకి వచ్చినట్లు గుర్తించారు, తొందరగా అలర్ట్ అవ్వండి అంటూ ఒక్కసారిగా వాళ్ళ గుర్తులు కూడా లేకుండా చేసి అక్కడి నుండి పరారవుతుండగా వాళ్ళ ముందున్నాడు అద్వైత్ నంద. అతని మనుషులు వాళ్ళని చుట్టుముట్టి చేతులు కాళ్ళు కట్టేసి అతని కాళ్ళ దగ్గర పడేశారు. అద్వైత్ యాటిట్యూడ్గా గన్ తీసి వాడి దవడ కింద పెట్టి, ఏంట్రా నన్ను దాటుకొని వెళ్ళడానికి ఇంత దూరం వచ్చారా? దాటుకొని కాదు, ఇక్కడ మా పని ఈజీ అయిపోతుందని. మేము చావుకి భయపడతామనుకున్నావా? మేము చచ్చినా కానీ మా పని మేము చేసుకుపోతాం.
మిమ్మల్ని నిలువున కూల్చేయడమే మా పని అంటున్న వాడి మాటలకి జేమ్స్ని ఓ చూపు చూసి, అబే సాలే కౌన్ హే హో సాలా, మేరే సామ్నే ఇత్నా రుబాబ్ కర్ రహా, మేరే బారే మే ఉస్కో నై పతా హై క్యా, బోల్ ఉస్కో మేరే బారే మే మేరే సే లగాయే తో ఉస్కో జిందగీ నై రేతే అంటున్న అద్వైత్ మీదకి గన్ గురిపెట్టారు. ఆహా అని వెటకారంగా నవ్వి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వాడి చేతిలో ఉన్న గన్ వాడి పీక అద్వైత్ చేతిలో బిగిసి వాడి బ్రెయిన్ దగ్గర అతని గన్ ఎయిమ్ చేయబడింది. అద్వైత్ నంద ఈవిల్ స్మైల్ ఇస్తూ, మిమ్మల్ని చేరుకునే సత్తా లేదనుకున్నారా? లేక చేతకాక మిమ్మల్ని వదిలిపెడతా అనుకున్నారా? మీరు పాతాళంలో దాక్కున్న మిమ్మల్ని వెతికి పట్టుకోవడమే నా ధ్యేయం. మీ మాఫియా మొత్తాన్ని లేపేసి నా జీవితాశయాన్ని నెరవేర్చుకుంటాను అంటూ ఒక్కొక్కడికి కాళ్ళు చేతులు ఒక్కో పార్టుని ఒక్కో రకంగా టార్చర్ చేసి ఇంకోసారి తొంగి చూడాలన్నా ఉచ్చపోసుకోవాలి అంటున్న రహీం కలీం ఫేస్లో అప్పుడు భయంగా చూసేసరికి అద్వైత్ నందా సోల్ సాటిస్ఫై అయినట్లుగా ఆ మాఫియా అక్కడున్న వాళ్ళందరినీ, అంటే ఓ 20 మంది ఉంటారు, వాళ్ళని క్రూరంగా చంపేసి ఈవిల్ స్మైల్ ఇస్తూ అతని ఫేస్పై పడ్డ రక్తాన్ని వాడి షర్టుతో తుడుచుకొని ఏ ఒక్క ఆనవాళ్ళు లేకుండా వాళ్ళని కాల్చి భూ సమాధి చేసి అక్కడి నుండి బయలుదేరారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ బాంబేకి రిటర్న్ అయ్యారు. జ్వాల అద్వైత్ని చూస్తూ, వీడు నేను అనుకునే అంత రాక్షసుడేం కాదు, నన్ను పెళ్లి చేసుకోవడానికి తీసుకెళ్లాడేమో అనుకున్నాను, కానీ వాడి లైఫ్లో ఒక మంచి పని చేశాడు అంటే ఇది ఒక్కటేనేమో అని అనుకుంటూ ఉండగా ఆమె ముందు చిటికేశాడు. ఉలిక్కిపడి అతన్ని చూసింది. ఏంటి పొగరు, నా గురించి తెగ బ్రెయిన్ని చింపేస్తున్నావు అన్నాడు. నాకేం పని పాటలేదా నీ గురించి ఆలోచించడానికి అంటూ కేర్లెస్గా తల పక్కకు తిప్పేసింది. లేదు కాబట్టే కదా నన్ను పోలీసులకి పట్టించడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నావు, అందుకే కదా నాకు భయపడి నన్ను నీ దగ్గర ఉండేలా చేసుకున్నావు. ఎక్కడ నీ గుట్టు బయట పెడతానేమో అని భయపడుతున్నావా? అయ్యో అవునా, నిన్ను ఇప్పుడే వదిలేస్తాను, వెళ్ళు, ఎక్కడికి వెళ్తావో వెళ్ళు, నీ దిక్కున్న చోట నా గురించి చెప్పుకో, నాకేం ఫరక్ లేదు. మనం బాంబే వెళ్ళగానే నిన్ను వదిలేస్తున్నాను, నువ్వు ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళిపోవచ్చు. వెళ్ళి అభిజిత్ని పెళ్లి చేసుకొని ఇద్దరు కలిసి నా గురించి ఇన్వెస్టిగేట్ చేస్తారా? ఇద్దరు కలిసి ఇన్వెస్టిగేట్ చేయడం వరకు ఓకే, కానీ పెళ్లి చేసుకుంటే మాత్రం అక్కడే వాడిని నిన్ను ఇద్దరినీ కలిపి బొంద పెడతా అన్నాడు కంచుకంఠంతో. ఒక్కసారిగా అతని కంఠానికి భయం వేసింది ఆమెకి. నేను పెళ్లి చేసుకుంటే నీకేంటి? ఎవరినైనా పెళ్లి చేసుకుంటాను, నా లైఫ్ నా ఇష్టం, మధ్యలో నీ పెత్తనమేంటి? చెప్పాను కదా, ఈ సింహానికి పొగరుబోతు ఆడపులి తోడైతే బావుంటుంది. నీ పొగరు నాకు బాగా నచ్చేసింది.
నువ్వు ఒప్పుకుంటే నిన్ను తప్ప వేరే వాళ్ళని పెళ్లి చేసుకోను. అయితే నీకు ఈ జన్మలో పెళ్లి జరగదు అనింది ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా. అచ్చా, నీ నోటితో నువ్వే నన్ను పెళ్లి చేసుకో అద్వైత్ అని చెప్పేలా చేస్తా, ఏమంటావ్ అని కళ్ళెగరేశాడు. రెక్లెస్గా నవ్వుతూ, ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం? శబాష్, ఇంకా ఏమేం కలలు కంటున్నావో సెలవిస్తారా మర్డరిస్ట్ అనింది. ఎందుకివ్వను రౌడీ, ఖచ్చితంగా ఇస్తా. నిన్ను పెళ్లి చేసుకొని నా నందా ఖాన్దాన్కి సంవత్సరం తిరిగేలోపు ఇద్దరు పులులని ఈ భూమి మీదకి తెస్తా అని ఓ హైబ్రో పైకంటూ చెబుతుంటే విచిత్రంగా చూస్తుంది అతన్ని. ఏంటి అర్థం కాలేదా? ముందు ముందు నీకే అర్థమవుతుంది, నేను చెప్పడం దేనికి అన్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.